ఈ రేపాక పోయొచ్చిన ఇప్పుడే.
రాకేష్ సో బండి కావారా?
బండా? బండి ఎందుకురా?
ఏ కొంచెం పనున్నారా ఈ పక్కూరు వేస్తా.
సత్యంద్ర పోయిరా పో.
అరే నువ్వు ఇక్కడే ఉన్నావారా? నీకు చూస్తాను అప్పంజలి. ఈ బండి కావాలరా.
ఎందుకురా?
ఈ పక్కూర్లో ఆవిడ పైసా ఇచ్చే ఉండేరా, మన దగ్గర రోజు పోతారా, రోజు దొరుకుతలేరా, నేను ఏం చేయాలి?
పైసల కోసం ఇంతమంది తయారైపోతానావా? పైసల కోసం ఇంతమంది తయారైపోతానావా? నాకు నీ కథలు అర్థమైతే లేవురు.
ఏహే గా తెలియ తీరాదురా, ఈ లే తూ రత్తలే.
సరే పో, ఎటువైతే చూస్తావు పో.
ఏం చూస్తావు?
చూద్దాం పో, ఎన్ని రోజులు పోతావో నేను కూడా చూస్తా, దొరకపోతావా?
రోజు నువ్వు ఇదే టైంకు నన్ను చూసుకుంటే అటు ఇటు తిరుగుతాను, అసలు ఎవరు నువ్వు?
నేనా? నేను ఒక పెద్ద బిజినెస్ మ్యాన్, నాకు బాగా నచ్చినావు, అందుకే నేను చూడడానికి వస్తానా.
అవునా? నేను నీకు నచ్చితే నువ్వు నాకు నచ్చద్దా?
ఏ నేను నీకు నచ్చకపోవడానికి ఏమున్నది?
అందానికి ఆ పేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది?
సరే నచ్చినావు అనుకో, ఇప్పుడు ఏం చేస్తావు మరి?
ఏ నీకు నచ్చిన చెప్పు, ఇప్పుడు వేసుకో పెళ్లి చేసుకుంటా. నాకు పెద్ద బిజినెస్ ఉన్నది, నా కింద మస్తు మంది పనులు ఉంటారు. నేను గీత పెడితే ఆ గీతే దాటరు.
అవునా? అమ్మా అంత పెద్ద బిజినెసా? మరి నిన్ను పెళ్లి చేసుకుంటే నేను ఏం చేయాలి?
నన్ను పెళ్లి చేసుకుంటే నేను ఏం పని ఎత్తే నువ్వు గదే పని ఎత్తావు, గంతే.
ఓ అవునా, సరే
చేసుకుందామా? ఓకేనా?
ఓకే.
పా.
A few moments later.
అగో ఇంత పొద్దుగాల లుంగి కట్టుకొని ఎటు పోతావు?
ఏ ఇప్పటికే డ్యూటీకి లేట్ అయిందే, నేను పోతానా?
డ్యూటీకి అంటాను, లుంగి కట్టుకొని పోతాను.
ఏ అక్క నాకు ఏం పని ఉంటుంది, ఫ్రీగా ఉంటుందా కట్టుకొని పోతానా? ఏ పోయేత్తా. అరే రాకేష్,
నాకు కిరణ్ పెళ్ళైన తెలిసిందా నీకు?
తెలిసిందిరా. వాడు రోజు నా బండి వేసుకపోతా అంటే నాకు డౌట్ వచ్చింది.
సార్ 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 ఏంటి సార్ అది?
నాకు డౌట్ వచ్చింది. ఏమో అనుకున్నా కానీ వానికి పెళ్ళి అయిందిరా వానికి.
అరే గవానికి ఎట్లా పడ్డాయిరా, ఊరంతా వాడి గురించి మాట్లాడుకుంటాను. నా బతుకు.
ఏ కిరణ్గా ఇటు రారా. మొన్న పెళ్ళైందట కారా, చెప్ప కూడా చెప్పలేదురా.
అదేం లేదురా, అనుకోకుండా అయింది.
గా అమ్మాయి నీకు ఎట్లా పడ్డదిరా? ఎక్కడ దొరక పెట్టినావు?
ఏ గవాని ఇప్పుడు ఎందుకురా?
అరే నేనేమో కథలు పడ్డారా.
ఇప్పుడు కాదురా, టైం వచ్చే సంగతి చెప్దాం.
అవ్వ వదిన, ఇంకా బర్రెలు కాసే కిరణ్ ఎవరో అమ్మాయిని తీసుకొచ్చుకున్నాడంట కదా.
అవును వదిన, నేను కూడా చూసిన, తెల్లగా ఉంటుంది ఆ పొల్ల.
ఇంకా బర్రెలు కాసడానికి ఎట్లా పడ్డదో వదిన?
నాకైతే చిత్రం అవుతుంది అబ్బా. ఒకసారి పోయి ఆ పిల్లని కలిసేద్దాం.
మంచి మంచి కట్టుబాటు.
సరే అబ్బా, పోయేద్దాం.
ఓ బుజ్జి ఆగాగు. ఓ బుజ్జి, నీ పేరేం పేర్రా?
నా పేరా చిట్టి. అయినా మీరెవరు?
అయ్యో మేమా మీ ఇంటి పక్కన ఇల్లే.
ఓ అవునా అక్క.
నీకు ఈ కిరణ్ ఎట్లా తెలుసు?
నేను అట్లా పడ్డా.
ఓ అవునారా, అంత పెద్ద బిజినెస్ ఉందారా? నువ్వు ఎప్పుడన్నా చూసినావా మరి ఆ బిజినెస్ని?
ఏ లేదక్క.
అయితే ఓసారి తీసుకోవమ్మను.
సరే అక్క, ఇప్పుడు వచ్చినాక తీసుకోబొమ్మంట. పోతానా మరి.
ఇదే
ఆగో వచ్చినావా? నీకోసమే చూస్తానా.
నా కోసమే చూస్తావా? ఎందుకే?
బిజినెస్ అన్నావు కదా, అబ్బ నాకు చూడబుద్ది అని తీసుకోపోరాదు.
అరే ఇవాళ తప్పదట్లేదురా. ఇప్పుడు గాడికి ఎందుకే?
ఏ ఎందుకు ఇప్పుడు అత్త ఏమైతుంది నీకు?
అరే నేను ఇప్పుడే బయట తీసుకపోతే పెళ్ళి ఆగనే పని తీసుకుపోతారు అనుకుంటా ఊరోళ్ళు.
ఏమైతుంది? ఎవరేమనుకుంటా మనకెందుకు, పోదాంపా.
అరే నువ్వు ఇట్లా మంచిగా తయారయ్యితే బిజినెస్ కార్డు అందరు భయపడతారే. ఓ పాత షర్ట్ ఆడ చేసుకోపో, నీకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది.
పాతది లేదు గీత లేదు, ఇట్లనే పోదాంపా.
దా పోందా.
అరే మన బండి ఉండే కదా, ఏమైంది?
మా దోస్తానికి చిన్న.
అరే మన బండి ఇన్నే ఉన్నట్టున్నది కదా.
అరే కిరణ్గా, ఈ బండి ఇది ఎప్పుడైందిరా?
ఏంది అట్లా అంటావు? మా బండి తీసుకొని మమ్మల్ని అంటాను.
ఏ వాడికి అట్లే అంటాడు దావే. వాంతోడు ఎందుకే వాంతోడి?
వీనికి బండి ఇచ్చుడే ఎక్కువ అంటే వీనితో మాటలు పడతానా?
దా తొందరరా.
ఏంటో దాన్ని?
ఏంది గీడికి పట్టుకొచ్చినావు? బిజినెస్ అన్నావు, గిదేనా నీ బిజినెస్? బర్ల కాడికి తీసుకొచ్చినావు.
ఏ పిచ్చిదానా, గిదేనా నా బిజినెస్? ఇగో పోక బర్ర తిప్పుకరా పో, కొట్టుకపోవాలి.
ఏంది గిది మన బిజినెస్? నా కింద మస్తు మంది పనోళ్ళు ఉన్నారనో గీత గీత దాటరానో గిదేనా నీ బిజినెస్?
ఏ గిదేనే, గివ్వే నా పనులు. నేను గీత గీత దాడితే చూడు.
ఏంది నువ్వు నాకు చెప్పిన అన్ని అబద్ధాలేనా?
నిజంగా పోతే అబద్ధం అనుకున్నావా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
నిజంగా పోతే అబద్ధం అనుకున్నావా? ఆ బండి నాది, నా బండి అని చెప్పి దగ్గర బిల్లా పిత్తాను వాడు.
అగో గీన మా ఊర్లో బర్రెలు కాసుకునేటోడు, గీన మాటలు నమ్మి నువ్వు ఎట్లా పెళ్లి చేసుకున్నావు? ఇట్లా ఎంతమందిని మోసం చేస్తావురా?
అయినా అమ్మాయి అన్నారు గిసుంటి చిల్లర మంచిగా ఎవరు మారు.
నేను అబద్ధం చెప్పా నిజమే, కానీ నేను మోసం చేయాలని కాదే, ఏదో నువ్వంటే ఇష్టమై చిన్న అబద్ధం చెప్పిన అంతే.
ఏంది ఇది చిన్న అబద్ధమా? అయినా వాళ్ళు చెప్పినట్టు నాలకి ఎంతమంది మోసం చేస్తున్నావురా? అయినా నిన్న నేను లాభం ఉన్నది. నీ గురించి తెలుసుకోకుండా నువ్వు చెప్పిన మాటలు విని నా అయ్యవ్వను వదులుకొని నిన్ను పెళ్లి చేసుకున్నందుకు మంచి గుణపాఠం ఇచ్చినవురా నువ్వు.
బుజ్జి, నువ్వు ఒక్కదానివే కాదు, ఈ కాలం ఆడపిల్లలకి ఎట్లా తయారయ్యారు. అయినా ఎవడో ఏదో చెప్తే వాని మాటిని జీవితాలు ఖరాబ్ చేసుకుంటారా? ఇకనైనా అవ్వాయి చెప్పిన సంబంధం చూసి మంచిగా ఉండాలి.